అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. This is Rekha. Telangana రాష్ట్రం గురించి వార్తలు రాయని పత్రికలు కొన్ని ఉన్నాయి, వార్తలు వెయ్యని ఛానళ్ళు కొన్ని ఉన్నాయి, తెలంగాణ ప్రజల కష్టాలు పట్టని కొన్ని ఉన్నాయి. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి సర్కార్ను సీల్డ్ కవర్లో దాచిపెట్టి మరీ భద్రపరిచి, సీల్డ్ కవర్లో దాచిపెట్టి భద్రపరిచి ఎటువంటి థ్రెట్ రాకుండా రేవంత్ రెడ్డి గారు చేసేది తప్పైనప్పటికి కూడా, కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసేది తప్పైనప్పటికి కూడా, సరే కాంగ్రెస్ పార్టీ నాయకులు పక్కకు పెట్టుర్రి. ఇక్కడ ఇప్పుడు రెండు రకాలు తయారైనాయి, రెండు వర్గాలు తయారైనాయి. ఇంకా లోపల ఎన్ని వర్గాలు ఉన్నాయో తెలియదు కానీ ఇప్పుడు రెండు వర్గాలు తయారైనాయి కదా. అసలు కాంగ్రెస్ వర్సెస్ వలస కాంగ్రెస్ అన్నట్లు అయిపోయింది. నాటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు వర్సెస్ మధ్యలో జాయిన్ అయిన కాంగ్రెస్ పార్టీ అన్నట్లుగా తయారైంది. సరే, మొత్తం మీద ఎవరిది ఏం చేసినప్పటికి కూడా రేవంత్ అన్న మీదకి సీమ గుట్టని అని, రేవంత్ అన్న మీదకి సీమ కూడా దండయాత్రకు రాకుండా చేసే వార్తాపత్రికలు కొన్ని ఉన్నాయి. ఇంకా ఎట్లా లీక్ కావాలన్నా అట్లా లీక్ అయితే, ఎట్లా అది కావాలన్నా అదైతే, ఎట్లా ప్రజలు విమర్శించాలనో అట్లా విమర్శిస్తారు. ఆ పత్రికలు రాయాల్సిన అవసరం లేదు. ఆ పత్రికలు ఎంత పొగిడినా ప్రజలకి ఎవరైంది అనేది అర్థమైతా ఉన్నది. అయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి, మనం అన్ని ముచ్చట్లు మాట్లాడుకుందాం. అయితే సిట్టు విచారణ నేపథ్యంలో harish rao గారికి నోటీసులు, తర్వాత ktr గారికి నోటీసులు. ఈ నోటీసులు ఇచ్చిన తర్వాత విచారణ జరిపిండ్రు. విచారణ జరిపిన తర్వాత సాక్షులుగా 160 CrPC కింద నోటీసులు ఇచ్చి పిలిచిండ్రు. అంటే సాక్షులుగా పిలుస్తారు, ఇది కింద సాక్షులుగా పిలుస్తారు. లేకపోతే మీ దగ్గర ఏమన్నా వివరాలు ఉన్నాయా, దీనికి సంబంధించిన అంశాలు ఉన్నాయా అని చెప్పేసి, ఏమన్నా ఆధారాలు ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పేసి పిలుస్తారు. అయితే ఇక్కడ ముచ్చట ఏమైంది అని అంటే, harish rao గారికి నోటీసులు ఇచ్చినప్పుడు, నోటీసులు ఇచ్చిన తర్వాత 7 గంటల నుంచి 8 గంటల విచారణ జరిపిన తర్వాత ఈవినింగ్ ప్రెస్ మీట్ పెట్టిండ్రు. harish rao గారు ప్రెస్ మీట్ పెట్టి లీకులు ఇస్తారు, ఇది లీకుల ప్రభుత్వము, లీకులు తప్ప ఇంకేం ఉండదు, మొత్తం లీకుల మీదనే నడుపుతారు అని మాట్లాడిండ్రు. మొత్తం లీకులే ఇస్తారు అని చెప్పేసి మాట్లాడిండ్రు. తర్వాత అన్నట్టుగానే అట్లా harish rao ఇట్లా, harish rao రికార్డులు బయటపడ్డాయి, harish rao ఫోన్లో నుంచి సంచలనమైన ఆడియోలు బయటపడ్డాయి అని చెప్పేసి ఈ రేవంత్ అన్నను సీల్డ్ కవర్లో పెట్టి దాచిపెట్టుకొచ్చే పత్రికలు కానీ, రేవంత్ అన్నను సీల్ కవర్లో పెట్టి ఏ ఆపద రాకుండా చూసుకునే అక్కడి తొత్తులు ఇక్కడ వాళ్ళకు కూడా తొత్తులుగా వ్యవహరిస్తున్న వాళ్ళు మొత్తం మీద వార్తలన్నీ రాసుకొచ్చారు. లీకుడు కథనాలు, లీకుడు గేములు, ఈ లీకుడు కార్యక్రమాలు తప్ప ఇంకేమీ లేవు. ఒక సిట్టు విచారణ అంటే గోప్యంగా జరిగేది, లోపల వీడియో రికార్డ్ చేస్తారు. సిట్టు విచారణ అంటే గోప్యంగా జరిగేది, ఎవరి హక్కులకు అంతరాయం కలగకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఓన్లీ పోలీస్ ఆఫీసర్లే ఆ సిట్టులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే తెలిసే విధంగా జరిగే ఇది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అంటారు.
అంటే లోపల విచారణ జరుగుతానే ఉంటుంది, బయటలో లీకులు వస్తాయి. సమాధానం చెప్పలేకపోయిన harish rao, సమాధానం చెప్పలేకపోయిన ktr, harish rao ఫోన్ నుంచి సంచలనమైన డాటా కవర్ చేసిన, రికవరీ చేసిన పోలీసులు, సిట్టు అధికారులు, ఇట్లా వార్తలు లీకులు లీకులు లీకులు. నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కి సంబంధించి కూడా అట్లనే లీకులు ఇచ్చిండ్రు. లోపల రాధాకిషన్ రావు అయిండ్రు, లేకపోతే ఇంకొకరు అయిండ్రు, శ్రవణ్ రావు అయిండ్రు, లేకపోతే ఇంకొకరు రావులు అయ్యిండ్రు అని చెప్పేసి వార్తలు బయటకి. అట్లనే ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసిండ్రు అని చెప్పేసి వ్యక్తిత్వ హననాలు ఏవైతే ఉంటాయో వ్యక్తిత్వ హననం చేసే విధంగా వార్తలు లీకులు ఇచ్చుకుంటా పెద్ద పెద్ద ఛానళ్ళల్లా, ఇగో గిసొంటి ఛానళ్ళల్లా లీకులు ఇచ్చుకుంటా మొత్తం పొద్దంతా నడిపిండ్రు. పొద్దంతా డిబేట్లు నడిపిర్రు, పొద్దంతా వార్తలు నడిపిర్రు, పొద్దంతా బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం, ktr ను ఇటు పోతే ఇంకో ఆయనను కలిపి విచారణ చేసిండ్రు అని చెప్పేసి ఇట్లా బిగ్ బ్రేకింగ్లు వేసుకుంటూ పోయిర్రు. కానీ ఆడ చూస్తే ఏమీ లేదు. రివర్స్ కేటీఆరే ప్రశ్నలు వేసిండ్రు. ఏం ప్రశ్నలు వేసిండ్రు? హీరోయిన్ల ఫోన్లు ట్యాపులు జరిగినాయా? నిజంగా జరిగినాయా? ఆ బాధ్యులు ఎవరైనా ఉన్నారా? బాధితులు ఎవరైనా ఉన్నారా? ఉంటే మా ముంగట పెట్టండి, నిజంగానే మేము కూడా చాలా బాధపడతా ఉన్నాము, ఇట్లాంటి లీకుడు వార్తలు ఇచ్చుకుంటే మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, మా కుటుంబ సభ్యులను ఇబ్బంది పెడతా ఉన్నారు, ఈ మీడియా బాధ్యులు ఎవరు, ఈ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలకు బాధ్యులు ఎవరు అని చెప్పేసి రిటర్న్ ప్రశ్నిస్తే అటువంటిది ఏమీ లేదు, మేము ఆల్రెడీ మీడియాకు క్లియర్ కట్గా చెప్పినాము అని చెప్పేసి. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత పొద్దున్న ఆమెలో డిబేట్ అయిందొల్లా, ఇగో ABN ఛానల్లా డిబేట్ అయింది. పొద్దుగాల లేస్తే తెలంగాణ మీద విషపు రాతలు, పొద్దుగాల లేస్తే తెలంగాణ హక్కులను హరించుకపోవాలి, పొద్దుగాల లేస్తే తెలంగాణకి ఏం రాకుండా చేయాలి, పొద్దుగాల లేస్తే తెల్లారితే ఇవే ఉంటాయి, తెలంగాణ మీద పాయిరమున్న వార్త ఒక్కనాడు రాదు, తెలంగాణ అంటే పడిసచ్చే నాయకులకు సంబంధించిన మంచి ముచ్చట్లు ఒక్కటి రావు, ఇట్లా మొత్తం మీద వార్తలు రాసుకుంటూ పోతారు, వార్తలు వేసుకుంటూ పోతారు. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ సంబంధించి టి రవీందర్రావు, thakkelapalli ravinder rao అంటారు కదా, మొత్తం మీద ఆయన డిబేట్లో పాల్గొన్నాడు. పాల్గొన్న తర్వాత ఇక్కడ ఏమైంది, ఉన్నదంటే ఊర్లు ఉండొద్దు అంటే కోపం ఇంట దవడం అన్నట్లు పాపం సర్రన కాలింది వాళ్ళకు. ఎందుకు కాలింది తెలుసా? ఇప్పుడు తప్పు చేసినావు ముంగట పోయి నువ్వు తప్పు చేసినావు అని అంటే మరి కాలుతుంది ఎవరికైనా, సర్రన కాలుతుంది బరాబర్, అంటే బయట ఎవరికైనా కాలుతుంది. ఇలా వెంకటకృష్ణ కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఆ లైవ్ డిబేట్ నడుస్తూ ఉన్నది. లైవ్ డిబేట్లో కొన్ని క్వశ్చన్లు నడుస్తూ ఉంటాయి కదా ఇట్లా. అంటే మీ అంతలో మీరు ఇప్పుడు లైవ్ డిబేట్కి, ఇప్పుడు నేను ఒక లైవ్ డిబేట్ చేయాలనుకుంటున్నా, నేను పాల్గొంటా అని అంటే పాల్గొననిస్తారా? లేకపోతే వాళ్ళంతలో వాళ్ళే వీళ్ళు నేను ఫోన్ చేస్తానా, లేకపోతే వాళ్ళంతలో వాళ్ళే ఫోన్ చేసి నేను డిబేట్లో పాల్గొంటా అంటారా? అనరు కదా. మనకి ఎవరు కావాలి? ఈ పార్టీ నుంచి ఒకరు, ఈ పార్టీ నుంచి ఒకరు, ఈ పార్టీ నుంచి ఒకరు, ఈ పార్టీ నుంచి ఒకరు, ఇట్లా మాట్లాడగలిగేటోళ్ళు కావాలి అని చెప్పేసి ఆ లైవ్ డిబేట్ ఛానళ్ళల్లో ఏర్పాటు చేస్తారు. ప్రత్యేకంగా ఆ లీడర్లు మేము మాట్లాడతామంటే మేము మాట్లాడతామని ఎగబడి రారు. ఇక్కడ మాట మాట మాట్లాడంగా ఈయనను వెంకటకృష్ణను కూడా ఏమనలే. ఒకసారి మీరు ఆ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది, ఒకసారి మీరు చూడుర్రి.
కానీ సిట్ ఎక్కడైనా చెప్పిందా అధికారికంగా మీరు ఎలాగైతే అన్నారో సిట్టు లీకులు ఇచ్చిందని కూడా అనలేరు కదా. ఆ రైట్ కూడా మీకు లేదు, ఈ రైట్ లేనప్పుడు.
మరి లీకులు
మరి ఈ పిచ్చి నా కొడుకు
సరే నేనంట సిట్టు లీకులు ఇవ్వలేదు కదా, మరి సిట్టు లీకులు ఇవ్వండి. మొన్న harish rao ఫోన్ల నుంచి డేటా సేకరించరు అని చెప్పేసి ఇటువంటి డిబేట్లనే ఎట్లా మీరు క్లియర్ కట్గా చెప్పేస్తారు చెప్పుర్రి? ఎట్లా పడితే అట్లా రాసేస్తారా వార్త? ఇష్టమున్నట్టు రాసేస్తారా వార్త? సరే సిట్టు లీకులు ఇచ్చిరని మీకు ఎవరు, మరి మీకు ఇచ్చిన లీకులు ఎవరు ఇచ్చిర్రు? ఉత్తపచ్చి లీకులు అవి నిజమైన లీకులు కావు. మరి ఇంత బురద చల్లాలని చెప్పేసి మీకు ఎవరు చెప్పారు? ఆ ముచ్చటన బయట పెట్టాలి కదా. ఇట్లా బురద చల్లాలి అని చెప్పేసి మీకు ఎవరు చెప్పిండ్రు? ఈ లీకులు మీకు ఎవరు ఇస్తే రాసిండ్రు? అన్నీ రాసుకొచ్చిండ్రు కదా, హీరోయిన్ల ఫోన్లు, అట్లా ఫోన్లు, ఇట్లా ఫోన్లు అని చెప్పేసి ఇక్కడ మాట్లాడిన బీజేపీ నాయకులు మాట్లాడిన ముచ్చట్లు కూడా పొల్లుపోకుండా రాసుకొస్తారు. అందులో వాస్తవం ఏమీ లేకపోయినప్పటికి కూడా. మొన్న ఐఏఎస్ ఆఫీసర్ గురించి రాసుకొచ్చిర్రు, ఏదో డోర్ పక్కకుండి నిలబడి రాసుకొచ్చినట్టు మొత్తం మీద. ఇట్లా మరి మీకెవరు లీకులు ఇచ్చిర్రు? సరే సిట్టు లీకులు ఇవ్వలేదు, సిట్టు అధికారులు లీకులు ఇవ్వలేరు, అది క్లియర్ అనుకుందాం. మరి మీతో ఎవరు రాపిస్తా ఉన్నారు? ఎవరు రాయమంటే మీరు ఇట్లా రాసిర్రు? ఎవరు వార్త ప్రసారం చేయమంటే అట్లా ప్రసారం చేసిర్రు మీరు? వార్త అట్లా ప్రసారం చేయమంటే ఎవరు చేయమంటే మీరు అట్లా చేసిర్రు చెప్పాలి కదా. సరే ఇప్పుడు ఎవరు లీకులు ఇచ్చిర్రు అని చెప్పేసి ఈయన అడిగిన దానికి ఆయన మాట్లాడిండు. ఆయన మాట్లాడిన దానికి ఒకసారి ఆన్సర్ చూడు.
ఎందుకు రాస్తున్నారండి?
ఏ కంట్రోల్ కంట్రోల్ రవీంద్రరావు గారు, రవీంద్రరావు గారు, రవీంద్రరావు గారు కంట్రోల్.
వాడికి ఎవరికండి ధైర్యం? ఎవరికండి, ఎవరిచ్చారు?
ఎలాగైతే అన్నారో సిట్టు లీకులు ఇచ్చిందని కూడా అనలేరు కదా. ఆ రైట్ కూడా మీకు లేదు, ఈ రైట్ లేనప్పుడు.
మరి ఈ పిచ్చి నా కొడుకులు ఎందుకు రాస్తున్నారండి?
ఏ కంట్రోల్ కంట్రోల్ రవీంద్రరావు గారు, రవీంద్రరావు గారు, రవీంద్రరావు గారు కంట్రోల్, రవీంద్రరావు గారు కంట్రోల్, కంట్రోల్, కంట్రోల్ yourself.
వాడికి ఎవరికండి ధైర్యం? ఎవరికండి, ఎవరిచ్చారండి? ఎవరిచ్చారండి వాళ్ళకి? మా మీద ఇష్టం వచ్చినట్టుగా రాసేందుకు వాడికి ఎవరిచ్చారండి అధికారం?
Ravindrarao గారు ఫస్ట్ కంట్రోల్ your self అండి.
వాడికి ఎవరిచ్చారు అధికారం? వాడికి ఎవరు ఇచ్చారు.
రవీంద్రరావు గారు రవీంద్రరావు గారు, control yourself, control yourself, control.
ఎందుకు సార్, ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి?
భాష కొంచెం కంట్రోల్ చేసుకోకపోతే కాదండి.
ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి చెప్పండి.
భాష
ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి చెప్పండి. ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి చెప్పండి అంటున్నా.
చెప్పేది వింటే నేను చెప్పేది వినపడుతుంది మీకు.
నేను చెప్పేది కూడా మీరు వినండి.
ముందు నేను చెప్పేది వినండి.
సిట్టు చెప్పలేదు, సిట్టు చెప్పలేదు, ఒక్క సిట్టు చెప్పలేదు.
మీరు టంగ్ స్లిప్ అయ్యారు కాబట్టి ప్లీజ్ ఒక మాట వినండి రవీంద్రరావు గారు. టంగ్ స్లిప్ అయ్యారు కాబట్టి ఆ పదం వెనక్కి తీసుకోండి.
నేను వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదు Venkatakrishna గారు, వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదు.
My humble request you,
నేను వివరణ ఇస్తా.
get out from my debate, get out from my debate, get out from my debate,
ఎందుకు వెనక్కి తీసుకో? I will quit my debate.
get out from my debate,
Yes, I'm going.
get out, get out, get out.
చేస్తాను, ఇష్టం వచ్చినట్టు చేస్తాను. మీ ఇష్టం.
రైట్, మొత్తం మీద ఉన్నదంటే ఊళ్ళో ఉండద్దు అన్నట్టు ఉన్నదా లేదా ఈ కథ? పిచ్చి రాతలు రాశులను తిట్టిండు ఆయన, పిచ్చి రాతలు రాసినోళ్ళని తిట్టిండు. ఇటువంటి పదాలు ఎక్కడ కనబడయా మనకు? భూతద్దం పెట్టి చూసినా ఈ ఛానల్లో ఎక్కడ కనబడయా? లేకపోతే రోతరాతలు ఎక్కడ కనబడయా? పిచ్చి రాతలు ఎక్కడ కనబడయా? బరాబరి కనబడతాయి. రోజుకు 4-5 అన్నా బరాబరి కనబడతాయి. ఇటువంటి ఎప్పుడు రాయనట్టు, ఇటువంటి ముచ్చట్లు ఎప్పుడు చెప్పనట్టు. మరి ఎంతమంది ఇప్పుడు తెలంగాణ వ్యక్తుల వ్యక్తిత్వ హననం చేసే విధంగా తెలంగాణని ప్రేమించేటోళ్ళ, తెలంగాణ అంటే పాయిరమున్నోళ్ళ వ్యక్తుల వ్యక్తిత్వ హననం చేసేటప్పుడు మరి ఎంతమంది మిమ్మల్ని అనాలి గెట్ అవుట్ ఫ్రమ్ తెలంగాణ అని చెప్పేసి అనాలే కదా. ఇక్కడ మిమ్మల్ని అనలేదు. అంటే పిచ్చి రాతలు రాసింది మీరేనా? thakkelapalli ravinder rao అన్నట్లు ఆ వ్యక్తి మీరేనా? లేకపోతే ఆ సంస్థ, ఆ రాసిన సంస్థ మీదేనా? గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు మొత్తం మీద ఇక్కడ ఒప్పుకున్నట్టు లేదు. Get out from my debate అంటే ఆ నువ్వేంది పొమ్మనేది నేనే పోతున్నా అని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోయిండు. మొత్తం మీద ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే తప్పుడు కథనాలు మేమే రాస్తున్నాము, తప్పు ఒప్పుకుంటున్నాము అన్నట్టు వెంకటకృష్ణ గారు రియాక్ట్ అయిన దాన్ని బట్టి ఇక్కడ అర్థమైపోతా ఉన్నది. మొన్న క్లియర్ చేసి పడేసిండ్రు harish rao గారు సిట్టు విచారణకు పోయినప్పుడు. వీళ్ళు ఏం క్లియర్ చేసి పడేసారు తెలుసా? harish rao గారి ఫోన్ నుంచి ఒక కీలకమైన డాటా సేకరించిండ్రు, కీలకమైన రికార్డింగ్స్ బయటపడ్డాయి, అట్లా ఇట్లా అని పిచ్చి వార్తలన్నీ రాసుకొచ్చిండ్రు. అందుకే తాకినట్టుంది తొందరనే అనేది మమ్మల్ని అని చెప్పేసి అర్థమైనట్టుంది వీళ్ళకు పాపం. అందుకనే గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు మొత్తం మీద ఆ తిట్టేది మమ్మల్ని తిడతాడు అనేది మమ్మల్ని అంటాడు అని చెప్పేసి ఫీల్ అయ్యి డిబేట్ నుంచి వెళ్ళిపోమన్నారు. రైట్, ఈ కథ మొత్తం మీద తప్పుడు వార్తలు రాస్తున్నది మేమే, తప్పు ఒప్పుకునే ABN గంతే, ఇంక అంతకు మించి ఏమీ లే. ఎన్నడన్నా తెలంగాణ ప్రయోజనాల కోసం ఒక వార్త రాసిర్రానుల్లా, నీటి హక్కుల కోసం పోరాటం చేస్తుంటే వార్త రాసిండ్రా? ఆనాడు ఉద్యమకారులు ఈ ఛానల్ ఇంకో ఛానల్ ఉంటే జేఏసీ నుంచి బహిష్కరించాలి, అసలు జేఏసీలోకి యాక్సెప్టే చేయొద్దు అని చెప్పేసి మొత్తం మీద ఈ 2-3 ఛానళ్ళను తీసేయాలని చెప్పేసి ఉద్యమకారులు కేసీఆర్ గారికి సూచించిండ్రు అప్పుడు.
ఎందుకంటే తెలంగాణ అంటే వీళ్ళకి పాయిరం ఉండదు. తెలంగాణ అంటే తెలంగాణ ఇట్లా కిందికి దిగజారిపోతా ఉంటే, తెలంగాణ ఆగమైతా ఉంటే లోపల లోపల చూసుకొని నవ్వుకునే రకాలు ఇవి. అందుకే అన్నాడు కదా భట్టి విక్రమార్క కూడా ఇయ్యాలా. భట్టి విక్రమార్క ఏమన్నాడు విన్నాం కదా, గద్దలకు తెలంగాణ మీద కన్ను పడ్డది, ఆ గద్దలను నేను రానియకుండా అడ్డుకుంటున్నా కాబట్టి నా మీద విష కథనాలు రాస్తున్నారని చెప్పేసి అన్నారు. రైట్, మొత్తం మీద చూసుకోవచ్చు మనము get out from my debate అని చెప్పేసి ఈ అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఏం చేయాలి, దీని మీద ఒక నిర్ణయం ఎట్లా తీసుకోవాలని చెప్పేసి పూర్తిగా సోషల్ మీడియాలో ఒక చర్చనైతే జరుగుతూ ఉన్నది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. ఇప్పుడు ఆ గెస్ట్లు అయితే మేము రమ్మనంది రారు కదా, కంట్రోల్ చేసే కెపాసిటీ మీ దగ్గర ఉండాలి. అక్కడ అంత వినకుండా ఏమో రెచ్చిపోయి మాట్లాడతలేడు కదా. మీకు కోపం వచ్చింది, సర్రన పోయింది, బీపీ పోయింది, ఏం చేస్తారు, ఎవరేం చేస్తారు? మొత్తం మీద ఇదోలా తప్పు ఒప్పుకున్నట్టే కనబడతా ఉన్నది. పిచ్చి కథనాలు రాసింది మేమే, అందుకే మాకు కోపం వస్తుందని చెప్పేసి రియాక్ట్ అయినట్టు ఉన్నది వెంకటకృష్ణ. రైట్, ఇది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.